ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వాక్యమునిచ్చిన మీకందరికీ శుభములు. ఈ దిన వాగ్దానము, కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావుల నుండి నీళ్లు చేదుకొందురు. యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం మూడవ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించిన రక్షణ గొప్పది. రక్షణ అనే బావి లేక ఊటలో నుండి అనేకులు నీళ్లు చేదుకొని వారు దప్పిక తీర్చుకొనున్నట్లు దేవుడు మనకు ఈ రక్షణను కలుగజేసెను. కానీ నేడు ఈ బావులు ఎండిపోయినవి. మరికొందరి జీవితంలో ఆ బావి యొక్క ఆనవాళ్లు కూడా కనిపించుటలేదు. నాడు అబ్రహాము త్రవ్విన బావులను ఫిలిష్తీయులు మన్ను వేసి పూడ్చినట్లు నేడు అనేకులైన క్రైస్తవుల జీవితంలో ఆ రక్షణ, బాప్తిస్మము, దేవుని కొరకు జీవించుట అనే తీర్మానాలు అన్నీ శత్రువు మన్ను వేసి పూడ్చివేసినవి. కనుకనే నేటి ప్రపంచం దప్పికతో అల్లాడిపోవచ్చు, నీటి కొరకు చెలిమలు త్రొవ్వినట్లు అనేక క్రొత్త మార్గాలను వెతుకుచు తృప్తి లేని జీవితములతో తమ జీవితాలను అర్ధాంతరంగా ముగిస్తూ ఉన్నారు. రక్షణ పొందిన దేవుని బిడ్డవైనటువంటి నీలో రక్షణ ఊట ఉబుకుచున్నదా? లేక ఊటలు ఆగిపోయి పూడ్చి వేసిన బావుల వలె ఆనవాళ్ళు లేక ఉన్నవా? ఈ దినమే తీర్మానించుకొని ఇస్సాకు త్రవ్వినట్లు మరలా త్రవ్వుము, జలలు గల ఊటలు నీకు దొరుకును. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.